BODHI ప్రేక్షకులకు నమస్సులు. అసలు సంపద అంటే ఏమిటి అన్నదానికి దృష్టాంతంగా ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. అనగనగా ఒక సాధువు ఒళ్ళు తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ వీధుల్లో నడుస్తుంటే నేలపై పడి ఉన్న ఒక నాణెం అతని కంట పడింది. అతను వంగి తన చేతిలోకి తీసుకున్నాడు. కానీ ఆ నాణెం వల్ల అతనికి ఏం ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవడం కాదు, అసలు అవసరం లేదు. అందువల్ల ఆ నాణాన్ని ఎవరికైనా ఇవ్వాలనుకున్నాడు. దాని అవసరం ఉన్నవాళ్ళ కోసం రోజంతా వెతికాడు. కానీ ఎవరూ కనిపించలేదు. చివికిన బట్టలతో కొందరు ఎదురైనా వాళ్ళంతా సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవరిని చెయ్యి చాచడం లేదు. సాధువుకు చాలా సంతోషం వేసింది. ప్రజలు సంతృప్తిగా ఉండడం అతనికి సంతోషాన్నిచ్చింది. ఆ రాత్రి అక్కడే ఒకచోట విశ్రమించాడు. తెల్లారి సాధువు నిద్రలేవగానే ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తేందుకు వెళ్తూ కనిపించాడు. అతడి బలగాలు సాధువు ఉన్న చోటుకు రాగానే రాజు వారికి ఆగమని సైగజేసి రథం నుంచి కిందకి దిగి ఆ సాధువుకు నమస్కరించాడు. ఓ సాధు పుంగవా, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను. నాకు గొప్ప విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. వెంటనే చిరునవ్వుతో సాధువు తన దొరికిన నాణాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఏమిటి దీని అర్థం అన్నట్లు సాధువు వైపు చూశాడు. సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణెం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేకపోవడంతో అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలని నిన్నటి రోజంతా వెతికాను. అలాంటి వాళ్ళు ఒక్కరూ కూడా కనిపించలేదు. అందరూ చాలా సంతృప్తిగా గమనించారు. ఉన్నదానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే నాకు కనిపిస్తున్నారు. అందుకే ఈ నాణెం మీకు ఇచ్చాను అని చెప్పాడు. రాజు అంతరార్థం గ్రహించాడు. తన దండయాత్ర ఆలోచన విరమించుకుని వెనుదిరిగాడు. దీంట్లో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఎప్పుడు నిరంతరం లేని దాని గురించి లేదా లేని దానికోసం ఆరాటపడుతూ, ఆశపడుతూ, మదనపడుతూ ఉంటే మన చేతిలో ఉన్నదాన్ని అనుభవించే అవకాశం, భాగ్యాన్ని కోల్పోతాం. ఈ సత్యం తెలుసుకోలేని వాడు ఎంత ఉన్నా, ఏమి ఉన్నా, ఎన్ని ఉన్నా కూడా చివరకు ఏమీ లేని వాడే అవుతాడు. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.